Andhra Pradeshలో ఇటీవల దేశ ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన ముగించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అమరావతి రీలాంచ్ పేరిట దేశ ప్రధాని నరేంద్ర మోదీని andhra pradesh రాష్ట్రానికి కూటమి సర్కార్ తీసుకొచ్చింది. కానీ ఆశించిన మేరకు సక్సెస్ చేయగలుగుతారా? ఆ సభ సక్సెస్ అయిందని అనుకోవాలంటే ఖచ్చితంగా అట్టర్ ఫ్లాప్ అయితే అయిందని చెప్పొచ్చు. రాజధాని అమరావతి పునఃప్రారంభం సందర్భంగా కేంద్రం నుంచి నిధుల కేటాయింపు, ఆర్థిక సహాయాన్ని ప్ర ప్రకటించకపోవడం పట్ల దేశ ప్రధాని నరేంద్ర మోదీ స్పీచ్ అంతా ఉత్తదే అన్నది క్లియర్గా తెలుస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాష్ట్ర ప్రజలను మళ్ళీ మోసం చేస్తూ పోతున్నారు అనేది మాత్రం ప్రజల్లోకి వెళ్తుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ తీరు చిచ్చబుడ్డి తుస్సుమన్నట్లే తయారైంది. andhra pradesh పునర్విభజన చట్టం ninety four slash three section ప్రకారం నవ్యాంధ్ర నూతన రాజధాని నిర్మాణ బాధ్యత పూర్తిగా కేంద్రానికే అన్నది క్లియర్గా తెలుస్తున్నప్పటికీ కొత్త రాజధానిలో మౌలిక సదుపాయాలను కేంద్రం కల్పించి ఇవ్వాల్సిందే అన్నది చెప్పడం మాత్రం ఫెయిల్ అయిపోయారు. విభజన చట్టంలో కేంద్రం కేంద్రం విధులేంటో ఇంకా స్పష్టంగా పేర్కొంటే దేశ ప్రధాని నరేంద్ర మోదీ మనకు ఇస్తున్నది ఏమిటని ఇటీవల ప్రత్యర్థులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. రెండు వేల పదిహేనులో రాష్ట్ర ప్రజల నోట్లో మట్టి కొట్టారని, నేడు ముఖాన్న సున్నం కొట్టి వెళ్లారని తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక వ్యక్తి వైఎస్ షర్మిల ధ్వజమెత్తారు. పదేళ్ల క్రిందట ఏం చెప్పి ఆంధ్రులకు తీరని ద్రోహం చేశారో మళ్ళీ అవే అబద్ధాలు అందంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు అని ఆమె అన్నారు. ఇది వాస్తవం. అమరావతి అన్నది ఆగిపోయిన ఒక పెద్ద సమస్య. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలోకి వచ్చినప్పుడు తాను ఎంతో కొంత తన శాయశక్తిలో ముందుకు తీసుకెళ్లారు. ఇక చివరి దశకు వచ్చే కార్యక్రమంలో pawankalyan, చంద్రబాబు మోదీ దగ్గరికి వెళ్ళడం, మోదీ గారు ఏకంగా వరల్డ్ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు అప్పుగా ఇచ్చేందుకు సహాయపడ్డం, తద్వారా మళ్ళీ దీన్ని పునర్వైభవం. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అమరావతి ఒక్కవైపే డెవలప్ అవుతే మాత్రం రాష్ట్రం బాగుపడదని, చాలా ఏళ్లకు సమయం పడుతుందని, మూడు రాజధానులు అనే కొత్త కాన్సెప్ట్తో తాను అధికారంలోకి రాగలిగితే, మూడు రాజధానులు తేయగలిగితేనే గొప్పగా ఉంటుందని తాను అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పారు. మూడు రాజధానులు ఉంటేనే Andhra Pradeshకు చాలా వేగంగా అభివృద్ధి వస్తుందని, పెట్టుబడులు పెట్టేందుకు సైతం కంపెనీలు భారీ ఎత్తున ముందుకొస్తాయని తాను అడుగులు వేశారు. కానీ కోర్టులకు వెళ్ళి స్టేలు తెప్పిస్తూ ఆ పనులు జరగకుండా చూసిన వ్యక్తులు చంద్రబాబు నాయుడు, pawankalyan. ఇప్పుడు ఏకంగా కూటమి అధికారంలో ఉంది కాబట్టి దేశ ప్రధాని పిలిపించి మరీ తన నోటి నుంచి కూడా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక కూటమి అట్టర్ ఫ్లాప్. తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ప్రజలకిచ్చిన ఏ హామీ అమలు చేయడం లేదు. ప్రజలకిచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఏమయ్యాయో దేశ ప్రధాని చెప్పి ఉంటే బాగుండేది. ప్రజలకు మాటిచ్చి తప్పితే ఎలా ఉంటుంది అనేది దేశ ప్రధానికి బహుశా తెలిసే ఉంది. కానీ ఆ తెలిసినప్పటికీ తాను మౌనంగా చంద్రబాబును, పవన్ను లేపే ప్రయత్నం చేయడం వెనక ఉద్దేశం ఏంటో కూడా అందరికీ అర్థమైపోయింది.
ఇక ఇదే కాకుండా నేనున్నాను, నేను రాబోయే రోజుల్లో నేనే ముందుంటాను అంటూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ మాటలు అనడం అంటే దాని ఉద్దేశం ఏంటి? చంద్రబాబు పవన్ కళ్యాణ్లో అమరావతికి ఏమైనా రాబోయే రోజుల్లో చేసే ప్రయత్నం ఖచ్చితంగా దేశ ప్రధాని నుంచి కూడా ఉంటుంది అనే సంకేతం ఇచ్చినట్టే అయింది. ఇక్కడ మీ భుజంతో నా భుజం కలిపి పనిచేస్తా, ఏపీలో కలలు గానే ఏపీలో కలలు గనే వారి సంఖ్య తక్కువేమీ కాదు, రాజధాని నిర్మాణం వేగంగా పుంజుకుంటుంది, రైలు రోడ్డు ప్రాజెక్టుల కేంద్రం వేల కోట్లు అందిస్తుంది, పేదలు, రైతులు, యువత, మహిళా శక్తి ఈ నాలుగు స్తంభాలపైన వికసిత్ భారత్ నిర్మాణం, రైతులపై భారం పడకుండా పదేళ్లలో ఎరువుల సబ్సిడీ కోసం పన్నెండు లక్షల కోట్లు వెచ్చించాం. ఇదిగో ఈ మాదిరిగా దేశ ప్రధాని మాటలు సాగాయి. వాస్తవానికి ఏపీని ఇంజన్గా పనిచేస్తాం, ఇంజన్గా పరిగెత్తిస్తాం అంటున్న మోదీ సర్కార్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే మాటలు, ఇదే కథ సేమ్ టు సేమ్ చేసి ప్రజలను ముంచేశారు కదా. ఈసారి కూడా సూపర్ సిక్స్ హామీలు చెప్పి ఇప్పుడు ముంచేశారు కదా. మరి ఇప్పుడు మీరు చెబుతున్న ఈ కలల అమరావతి ఎప్పటికీ పూర్తవుతుంది? మూడేళ్లలో ఒక రాజధాని క్యాపిటల్ అవుతుంది అంటే హాస్యం కాక మరొకటి అవుతుందా? ఇందుకే కదా మేము కూటమి అట్టర్ ఫ్లాప్ అన్నది. మూడేళ్లలో ఒక రాజధాని నిర్మాణం పూర్తవుతుందా? టెంపరీ బిల్డింగ్స్ అనే నార్మల్గా కట్టిన వాటికే నాలుగైదు సంవత్సరాలు పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, వేల కోట్లు ఖర్చు చేసి. అలాంటిది ఒక రాజధానిని పూర్తి స్థాయిలో ఫినిష్ చేసేదానికి మూడేళ్ల సమయం చాలు అంటూ ఊదరగొట్టే డైలాగులు కొడుతున్నారు. మళ్ళీ అధికారంలోకి రావడానికి చేస్తున్న స్టంట్ తప్ప మరొకటి లేదు కాదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈసారి ప్రజలు కూడా అమాయకులు ఏం కాదు, సమయం సందర్భం వచ్చినప్పుడు ప్రజానికం గట్టి తీర్పే రాబోయే రోజుల్లో ఇచ్చే ప్రయత్నం కూడా ఉంటుంది. ఇక అమరావతి నిర్మాణానికి ఖర్చు అయ్యే లక్ష కోట్ల రూపాయల్లో ఒక్క రూపాయి అయినా ప్రకటించారా? అంత స్థాయిలో ఉన్న వ్యక్తి దేశ ప్రధాని మోదీ గారు మీటింగ్కి వచ్చారు. కానీ అమరావతికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత సహాయంగా కేంద్రం ఉంటుంది అనేది ఏమీ చెప్పే ప్రయత్నం లేదు. కేవలం వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు తెప్పిస్తామంటున్నారు. ఎన్ని వేల కోట్లు తెప్పిస్తారు? లక్ష కోట్లు అయితే అప్పులు తెప్పియలేదు కదా. మరి రాజధాని నిర్మాణం కేంద్రం బాధ్యత ఎంత మేరకు ఉంటుందన్న హామీ ఏమైనా ఇచ్చారా? కనీసం అమరావతికి చట్టబద్ధత ఇస్తున్నామని చెప్పారా? పోనీ విభజన హామీలపై టైం బాండ్ క్లారిటీగా ఇచ్చారా? చంద్రబాబు ఆత్మ పరిశీలన చేసుకోవాలని నిజంగా ఇక్కడ అందరూ అంటున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీని నమ్మిన తాను మళ్ళీ మళ్ళీ మోసపోతున్నట్లే అని చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ షర్మిల కూడా హితాబ్ పలికారు. ఏదో ఉద్ధరిస్తారని, కాసులు కురిపిస్తున్నారని నమ్మి ఒకసారి రాత్రి గోతిలో పడ్డ చంద్రబాబు మళ్ళీ అదే గోతిలో దేశ ప్రధానిని పిలిచి అదే గోతిలో మళ్ళీ రాత్రి పడ్డాడు, పగలు పడుతున్నాడు అంటూ కూడా ఆమె చురుకులు అంటించారు. రాజధానికి కావాల్సింది అప్పులు కాదు, నిధులు. రాష్ట్రం పది లక్షల కోట్ల రూపాయల అప్పులో ఉందన్న అందరికీ తెలిసిందే. అప్పు పుట్టదని, జీతాలకే దిక్కులేదని స్వయంగా చంద్రబాబే చెప్తున్నప్పుడు రాజధాని నిర్మాణానికి ఎవరిని అడిగి అరవై వేల కోట్ల రూపాయలు తెస్తారు? అప్పు తెస్తున్నారు, ఎక్కడికే కడతారు? దీనికి వడ్డీల భారం మోసేదెలా? వరల్డ్ బ్యాంక్, ఏడీబీ, కేఎఫ్డిడబ్ల్యూ ఇలా ఎన్ని పడితే అన్ని ఎక్కడ వీలైతే అక్కడ డబ్బులు తెస్తూ పోతున్నారు. వీరికి కట్టాల్సింది మళ్ళీ ప్రభుత్వ పెద్దలే కదా. ఇవంతా భారం రాష్ట్ర ప్రజల మీదనే పడుతుంది కదా. ఇటు రాష్ట్రంలో అమరావతి లేక, డబ్బు పెట్టిన డబ్బు అంతా ఆవిరవుతూ రాష్ట్రానికి ఒక క్యాపిటలే లేకుండా అవుతే మాత్రం మరింత మోసం రాదా? ఇందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అన్నది. ఎక్కడ రాజధాని కొత్తగా నిర్మించకుండా ఉన్న వాటినే డెవలప్ చేసుకుంటూ పోతే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, కాలపరిమితి తగ్గుతుంది, వేగంగా పోతుంది, అలాగే రాష్ట్రానికి రాజధానులు అనేవి కూడా ఉంటాయి అనే ఉద్దేశంలో తాను అడుగులేదు. కానీ అది వేస్ట్ అని ఆ రోజు మూడు రాజధానులు వేస్ట్, అసలు మూడు రాజధానుల నిర్ణయం ఎవడైనా తీసుకుంటాడా అంటూ తనను తిట్టని తిట్లు తిట్టారు. ఈరోజు ఒకటే అమరావతి అని చెప్తూ ముందుకెళ్తున్నారు. మరి ఇది ఎప్పటికల్లా అవుతుంది? రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఆ రాజధానిలో ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ఎప్పుడు ఆచరణలో పడతాయి అన్నది మాత్రం చెప్పే ప్రయత్నం అటు ప్రధాని గారు చేయలేదు, ఇక్కడ ఉన్న కూటమికి సంబంధించిన వ్యక్తులు చేయలేదు. ఇదంతా కూడా ఒక డ్రామాకు తెరలేపిన కార్యక్రమం, ప్రజలను ముంచేసే కార్యక్రమం తప్ప మరొకటి లేదు కాదు అనేది క్లియర్గా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి ఇంతే, హైప్ను క్రియేట్ చేయడం, ఏదో జరిగిపోతుందని సృష్టించడం, చివరకు తాను ఏం కావాలో అది చేసి పక్కకు జరగడం తనకు పెట్టిన కోట. అధికారకు ముందు ఒక మాదిరి, అధికారం వచ్చిన ఓ తర్వాత ఓ మాదిరి, మళ్ళీ ఎన్నికలకు చివరిలో ఓ మాదిరి, ప్యాటర్న్స్ మారినా సీన్ మాత్రం సేమ్. ఏది ఏమైనా జరిగే కార్యక్రమం andhra pradesh లో ప్రజలను ముంచే కార్యక్రమమే. ప్రజల నెత్తిన భారం పడడమే ప్రభుత్వ పెద్దలు చేస్తున్న ఒక పెద్ద తప్పిదం. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. అమరావతి కలల రాజధాని అని కోరుకుంటున్న మీరందరికీ కూడా లైక్ కొట్టండి. కానీ ఆ కలల రాజధాని ఎప్పటికల్లా అవుతుంది, ఎవరు చేయగలుగుతారో రాజధానులను గొప్పగా అనేది కూడా ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.